నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నేను ఈ విధముగా చెప్పుచున్నాను, మన పాపములను తీసివేయుటకై ఈయన ప్రభువైన క్రీస్తు వారు మన కొరకు ప్రత్యక్షమై ఉన్నాడు. పాపములోను పాపపు ఊబిలోను పెంట కుప్పలలోను పడవేయబడిన మనలను అట్టి పెంట కుప్పల నుండి పాపపు ఊబిలో నుండి పైకి లేవనెత్తుటకు మన పాపములను తుడిచివేయుటకై ఈయన ప్రత్యక్షమై ఉన్నాడు. ఈయనలో ఏ విధమైన పాపము లేదు. ఈయనలో యేసుక్రీస్తులో మనము నిలిచి ఉన్నాము కనుక మనము పాపము చేయము. మనలను ఎన్నడూ కూడా అట్టి పాపము లోకము మనలను ఏలుబడి చేయదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను నిశ్చయముగా చెప్పుచున్నాను, ప్రభు అయిన క్రీస్తు వారే మన పాపములను తీసివేసే దేవుడు. ఈయన మనుష్య రూపిణిగా మన కొరకు ప్రత్యక్షమై ఉన్న.